నమస్తే అండి, నేను rajak. కేఎస్ ప్రసాద్కి గ్రౌండ్ రియాలిటీ క్లియర్గా అర్థమైనట్టే కనిపిస్తుంది. ఏంటంటే జర్నలిస్ట్ శ్రావణి ఉన్నారు కదా, కేఎస్ ప్రసాద్ ఇంటర్వ్యూ చేయగా ఒక క్వశ్చన్ అడిగిందనమాట. సపోజ్ ఒక నిమిషం పాటు అనుకుందాం, కూటమి అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటంటే, పదకొండు రోజుల తర్వాత మా ఇంటికి వచ్చేసి మా ఇంటికి వచ్చేయండి, మా మా వైఫ్ దినం భోజనం పెట్టేస్తుంది, దండేసి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాడు. నాకైతే ఎలాంటి నమ్మకం లేదు, ఆల్మోస్ట్ పోవడమే కూటమి వస్తే అన్న స్థాయిలో అతను మాట్లాడడం అయితే జరిగిందనమాట. అంటే అది పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా వీళ్ళకి స్పష్టంగా తెలుసు. ఎంతకాలం ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, ఎలా టార్గెట్ చేశారు, ఎక్కడ దాకెందుకు నిన్నగాక మొన్న పిఠాపురంలో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, కాకి లెక్కలు, ఆరు వేల తొంభై మూడు ఓట్లతో pawan kalyan ఓడిపోతాడు, ఎలాంటి లెక్కలు ఎక్కడ అర్థం కాదు. ఆర్సీబీ ప్రిడిక్షన్ టేబుల్ వేసిన మాదిరి వేశారు. సరే, ఇదంతా పక్కన పెడితే జర్నలిస్ట్ శ్రావణి అడిగినటువంటి క్వశ్చన్కి మనోడిచ్చిన రియాక్షన్ చూసిన తర్వాత సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఆ ఆడియో, ఆ వీడియో. అయితే నేను నా ఛానల్లో పోస్ట్ చేయకూడదు, ఎందుకంటే మనకి రైట్స్ లేవు. ఎందుకంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేసుకున్నారు కాబట్టి అది పబ్లిక్ది కాదు కాబట్టి, వాళ్ళ సొంతది కాబట్టి మనం పోస్ట్ చేయడం కుదరదు అనమాట. అయితే ఏంటంటే ఒక్క క్షణమే, ఒక్క నిమిషం పాటు కూటమి అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటంటే, కేఎస్ ప్రసాద్ చెప్పినటువంటి మాట దండేయడమే, పన్నెండు రోజుల్లో దినం భోజనాలు పెట్టడమే, ఒక నిమిషం వచ్చి దండేసి వెళ్ళిపోండి, అది చెప్పినటువంటి పరిస్థితి. ఇది కేఎస్ ప్రసాద్ ఒక్కలే కాదండి, ఈ ఐదు సంవత్సరాల్లో ఇష్టారీతిగా అడ్డగోలుగా కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరికి కూడా వర్తించే వర్తించబోతున్నారని ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే దేనికైనా ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి కూడా ఒక విధానం ఉంటుంది. అడ్డగోలుగా వాళ్ళ వైఫ్ని టార్గెట్ చేయడం, వాళ్ళ పిల్లల్ని టార్గెట్ చేయడం, అతి నీచంగా మాట్లాడడం, ఏంటి ఒక ఒక వ్యక్తి తన భార్యతో భర్తతో ఉన్నాడా కలిసి ఉన్నాడా లేదని అడగడం, ఎంత నీచానికి దిగజారంటే ప మన chandrababu నాయుడు గారి కొడుకు నారా లోకేష్ వచ్చేసి ఆయనకి పుట్టలేదన్నట్లు పుట్టుకల మీద రాజకీయం చేసినటువంటి వ్యక్తులను ఏ విధంగా వదిలేస్తారు? దానికి సంబంధించి విశ్లేషణ చేసినటువంటి వ్యక్తులను ఏ విధంగా వదిలేస్తారు? pawan kalyan గారు తన భార్యతో ఉన్నాడు అంటూ ఫోటోలు వీడియోలు అడిగినటువంటి వ్యక్తుల్ని ఎట్లా ఎలా వదిలేస్తారు? సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, ఉండవల్లి అనూష అని చెప్పేసి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త అని చెప్పొచ్చు, మహిళా కార్యకర్త, హార్డ్ కోర్ అభిమాని. ఆమెకు సంబంధించి మార్ఫింగ్ చేసినటువంటి వీడియోలు, ఫోటోలు నగ్నంగా చూపించి అడ్డగోలుగా వాళ్ళ మీద వార్తలు ప్రచురించినటువంటి వైన అలాంటి వ్యక్తులందరినీ కూడా ఎలా వదిలేస్తారు? ఈ ఐదు సంవత్సరాల్లో కేఎస్ ప్రసాద్ చేసినటువంటి రాజకీయ విశ్లేషణలు కానీ, లేదంటే టీడీపీ పార్టీని టార్గెట్ చేసినటువంటి విధానం కానీ, జనసేన పార్టీని టార్గెట్ చేసినటువంటి విధానం కానీ, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతూ కామెంటరీ ఇచ్చినటువంటి విధానాలపై తనకున్నటువంటి క్లారిటీ ఈ రోజున స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఎస్, ఇది భయపెట్టడానికో దేనికో కాదు, ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు అంటున్న మాటే. రేపొద్దున టీడీపీ వస్తే కనుక వై జన జనసేన పార్టీ వాళ్ళని, వైసీపీ పార్టీ వాళ్ళని కూడా ఏ మాత్రం కూడా వదిలిపెట్టరు, నాలుగు తర్వాత చూసుకుంటాం. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే కనుక, కూటమి అధికారంలోకి వస్తే కనుక నాలుగు తర్వాత వైసీపీ వాళ్ళని ఏమాత్రం కూడా వదిలిపెట్టం అని చెప్పేసి స్పష్టంగా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో పడినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఘర్షణ మీడియా అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో ఆ అబ్బాయి వచ్చేసి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి నాయకుల్ని కొంచెం గట్టిగా టార్గెట్ చేశాడు. అలా చేసినందుకు గాను ఆ అబ్బాయిని కొట్టినటువంటి పరిస్థితి, పోలీస్ స్టేషన్ నడవలేనటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి ఏమైందో మనం అంతా కూడా చూసాం. ఇలా ఒక్కళ్ళే కాదు, మన గుంటూరుకి సంబంధించినటువంటి ఒక పెద్ద ఆవిడ, దాదాపు ఆమెకి అరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళ వయసు ఉంటుంది. ఆవిడ వైసీపీ పార్టీకి అగెనిస్ట్గా కొన్ని పోస్టులు పెట్టారని చెప్పి ఆమె మీద కేసులు పెట్టారు. కోర్టుల చుట్టూ తిరిగింది ఆమె. రంగనాయకమ్మ ఆమె పేరు ఏదో ఉంది మొత్తానికి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, సోషల్ మీడియాలో జరిగినటువంటి దాష్టికాలు అన్నీ ఇన్ని కాదు. ఈ రోజున ప్రభుత్వం అధికారంలో ఉంది కదా అని చెప్పేసి కేఎస్ ప్రసాద్ మాట్లాడినటువంటి ప్రతి మాటకి కూడా మూల్యం చెల్లిస్తాడు అని చెప్పేసి ఆయన మాటల ద్వారానే ఈ రోజున అర్థమైనటువంటి పరిస్థితి. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరుగుతుంది. నిన్నగాక మన పిఠాపురంకి సంబంధించి కూడా అడ్డగోలు కామెంటరీ, అంతకుముందు ఇంకా రాజకీయాలు ఏ ఎలా మాట్లాడతాడు, ఒక విధానం అంటూ ఉండదా? చాలామంది పరుష పదజాలంతో కేఎస్ ప్రసాద్ని టార్గెట్ చేయమని చెప్తున్నారు. బట్ నాకు మన వల్ల కాదా, అంత దుర్మార్గంగా వాళ్ళు దిగజారిపోయి మాట్లాడారని చెప్పేసి మనం మాట్లాడలేం కదా. వాళ్ళకేదో పొలిటికల్ ఎఫిలియేషన్స్ ఉంటే మాట్లాడుతుంటారు, ఏం చేస్తాం? సో అందుకే ఈ భయాలన్నీ కూడా. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు టార్గెట్ చేసేటటువంటి విధానం అతి అతి జుగుప్సాకరంగా ఉంటుందన్నమాట. సో అందులో భాగంగానే ఒక్క నిమిషం పాటు ఆ జర్నలిస్ట్ అడిగింది, ఆమె కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సంపూర్ణ మద్దతు రాలే. ఎందుకంటే ఆమె గత ట్విట్టర్ పోస్టులు అన్నీ చూస్తే కనుక అదే అర్థమైంది చాలామందికి, ఆమె మీద ముద్ర కూడా వేశారు. చివరాఖరికి టీడీపీ ట్విట్టర్లో వేణుస్వామికి సంబంధించి ఒక పోస్ట్ వేసిన నేపథ్యంలో క్లారిటీ ఇచ్చిన ఇవ్వడానికి ఇరవై నిమిషాల వీడియో తయారు చేసింది ఆమె. కాబట్టి ఆమె అడిగిందనమాట, ఒక్క ఒక నిమిషం పాటు ఎన్డీఏ వచ్చింది అనుకుందాం ఊహల్లో అంటే కేఎస్ ప్రసాద్ చెప్పిన మాట దండేసేయడమే, దినం భోజనాలు పెట్టడమే. ఇది పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీ ఇది.